May 1. విధేయతకు పిలుపు. ఆయన పాపరహితుడైన దేవుని నిత్య కుమారుడు గనుక, ఆయన బలియాగం పరిపూర్ణమైనది, సంపూర్ణమైనది గనుక యేసుక్రీస్తు నిత్య రక్షణకు కర్త. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 9వ వచనం. ఏ పాత నిబంధన యాజకుడు కూడా ఎవ్వరికీ రక్షణ ప్రసాదించలేకపోయాడు. కానీ యేసుక్రీస్తులో మనకున్నది సరిగ్గా అదే. క్రీస్తు మన ప్రధాన యాజకునిగా భూ సంబంధ బాధల చేత తన పరలోక పరిచర్యకై సిద్ధపరచబడ్డాడు. ఆయన మనలను రక్షించడానికి, కాపాడడానికి మరియు బలపరచడానికి సమర్థుడు. మనం ఏం చేయాల్సి ఉంది? హెబ్రీ 5:9 ఇలా చెబుతుంది, "తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకు కారకుడాయెను". యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచడం ద్వారా మనం ఆయన పిలుపుకు విధేయత చూపగానే మనం నిత్య రక్షణను అనుభవిస్తాం. ఇది చాలా సామాన్యంగా ఉన్న గంభీరమైనది. నేటి వచనం: "మా పితరులు నీయందు నమ్మికయుంచిరి. వారు నీయందు నమ్మికయుంచగా నీవు వారిని రక్షించితివి. వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి. నీయందు నమ్మికయుంచి సిగ్గుపడకపోయిరి"(కీర్తనలు 22:4-5 వచనాలు). ఇవి కూడా చదవండి. రోమా పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం, గలతీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం, థెస్సలోనికయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 23, 24 వచనాలు, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనం. చేయాల్సిన పని: ఈ క్రింది అంశాల్లో 10 పాయింట్ల స్కేలుపై మీ స్థానం గుర్తించండి. దేవుణ్ణి నేనెంతగా విశ్వసిస్తాను? దేవుణ్ణి నేనెంతగా స్తుతిస్తాను? దేవునికి నేనెంతగా విధేయుడనవుతాను? దేవుణ్ణి నేనెంతగా సేవిస్తాను? దేవుణ్ణి నేనెంతగా ప్రేమిస్తాను? ఇతరులను నేనెంతగా ప్రేమిస్తాను? దేవునికి నేనెంతగా కృతజ్ఞత చెల్లిస్తాను? ఇతరులకు నేనెంతగా సేవ చేస్తాను? నన్ను నేను ఎంత ప్రేమిస్తాను? మీ స్కోర్ పెంచుకోవడానికి అవసరమైన జ్ఞానం కోసం మరియు ఇచ్ఛ కోసం ప్రార్థించండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.